సౌత్ ఆఫ్రికా పర్యటనలో టీమిండియా మరో విజయాన్ని నమోదు చేసింది. 4 టీ20ల సిరీస్లో భాగంగా బుధవారం సెంచూరియన్ వేదికగా ఉత్కంఠగా సాగిన మూడో టీ20లో 11 పరుగుల తేడాతో గెలుపొందింది. సిరీస్ గెలవాలంటే తప్పక గెలవాల్సిన ఈ మ్యాచ్లో టీమిండియా సమిష్టిగా రాణించింది. సిక్సర్ల వర్షం కురిసిన ఈ హై స్కోరింగ్ గేమ్లో అర్ష్‌దీప్ సింగ్ అద్భుతమైన బౌలింగ్తో ఓటమి నుంచి గట్టెక్కించాడు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత 20 ఓవర్లలో 6 వికెట్లకు 219 పరుగులు చేసింది. తిలక్ వర్మ 56 బంతుల్లో 8 ఫోర్లు, 7 సిక్స్లతో 107 పరుగులు చేసి అజేయ శతకంతో చెలరేగగా, అభిషేక్ శర్మ 25 బంతుల్లో 3 ఫోర్లు, 5 సిక్స్లతో హాఫ్ సెంచరీతో రాణించాడు. సౌత్ ఆఫ్రికా బౌలర్లలో యాండిలే సిమలనే, కేశవ్ మహారాజ్ రెండేసి వికెట్లు తీయగా మార్కో జాన్సన్ ఓ వికెట్ పడగొట్టాడు. గెలిపించిన అర్ష్‌దీప్ సింగ్ అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన సౌత్ ఆఫ్రికా నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్లకు 208 పరుగులే చేసి ఓటమి పాలైంది. చివర్లో విధ్వంసకర హాఫ్ సెంచరీతో మార్కో జాన్సన్ 17 బంతుల్లో 54 పరుగులు చేసి పోరాటం చేసినా ఫలితం లేకపోయింది. హెన్రిచ్ క్లాసెన్ 22 బంతుల్లో 41 పరుగులతో ధాటిగా ఆడాడు. భారత బౌలర్లలో అర్ష్‌దీప్ సింగ్ 3 వికెట్లు తీయగా వరుణ్ చక్రవర్తి 2 వికెట్లు పడగొట్టాడు. హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్కు తలో వికెట్ దక్కింది. శుభారంభం లేకున్నా 220 పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన సౌత్ ఆఫ్రికాకు శుభారంభం దక్కలేదు. దూకుడుగా ఆడిన ఓపెనర్ ర్యాన్ రికెల్టన్ 20 పరుగులకు అర్ష్‌దీప్ సింగ్ క్లీన్ బౌల్ చేశాడు. మరో ఓపెనర్ రీజా హెండ్రిక్స్ 21 పరుగులకు వరుణ్ చక్రవర్తి పెవిలియన్కు పంపించడంతో సౌత్ ఆఫ్రికా పవర్ ప్లేలో 2 వికెట్లకు 55 పరుగులు చేసింది. ఎయిడెన్ మార్క్రమ్, ట్రిస్టన్ స్టబ్స్ దూకుడుగా ఆడే ప్రయత్నం చేయగా అక్షర్ పటేల్ దెబ్బతీశాడు. ట్రిస్టన్ స్టబ్స్ను ఎల్బీగా పెవిలియన్ చేర్చాడు. దాటిగా ఆడిన ఎయిడెన్ మార్క్రమ్ 29 పరుగులకు వరుణ్ చక్రవర్తి క్యాచ్ అవుట్గా బోల్తా కొట్టించాడు. క్రీజ్లోకి వచ్చిన హెన్రిచ్ క్లాస్, డేవిడ్ మిల్లర్ దూకుడుగా ఆడారు. ముఖ్యంగా క్లాసన్ భారీ సిక్స్లతో విరుచుకుపడ్డాడు. క్లాసన్ విధ్వంసం. వరుణ్ చక్రవర్తి వేసిన 14వ ఓవర్లో క్లాసన్ హ్యాట్రిక్ సిక్స్లు బాదాడు. అయితే ఆ మరుసటి బంతికే అతను ఇచ్చిన సునాయాస క్యాచ్ను సూర్యకుమార్ యాదవ్ నేలపాలు చేశాడు. దాంతో ఊపిరి పీల్చుకున్న క్లాసన్ మరో బౌండరీ బాది ఈ ఓవర్లో 23 పరుగులు పిండుకున్నాడు. 58 పరుగుల భాగస్వామ్యంతో క్రీజులో ప్రమాదకరంగా మారిన ఈ జోడీని హార్దిక్ పాండ్యా విడదీశాడు. బౌండరీ లైన్పై అక్షర్ పటేల్ అందుకున్న కళ్ళు చెదిరే క్యాచ్తో డేంజరస్ డేవిడ్ మిల్లర్ 18 పరుగులకు పెవిలియన్ చేరాడు. క్రీజ్లోకి వచ్చిన మార్కో జాన్సన్ రవి బిష్నోయ్ బౌలింగ్లో వరుసగా 2 సిక్స్లు బాదాడు.
అర్ష్‌దీప్ సింగ్ బౌలింగ్లో భారీ షాట్ ఆడే ప్రయత్నం చేసిన హెన్రిచ్ క్లాసెన్ తిలక్ వర్మ సూపర్ క్యాచ్కు వెనుదిరిగాడు. అయితే హార్దిక్ పాండ్యా వేసిన 19వ ఓవర్లో మార్కో జాన్సన్ 26 పరుగులు పిండుకున్నాడు. వణికించిన జాన్సన్ దాంతో ఆఖరి ఓవర్లో సౌత్ ఆఫ్రికా విజయానికి 25 పరుగులు అవసరమయ్యాయి. తొలి బంతి డాట్ కాగా రెండో బంతిని జాన్సన్ భారీ సిక్స్ కొట్టి ఉత్కంఠకు తెరలేపాడు. ఈ సిక్స్తో జాన్సన్ 16 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకొని టీ20లో ఫాస్టెస్ట్ 50 నమోదు చేశాడు. అయితే ఆ మరుసటి బంతికే అతను ఎల్బీగా అవుట్ అవ్వడంతో భారత్ ఊపిరి పీల్చుకుంది.